అమ్మ తల కట్ అయిపోతుంది చూడు.
ప్లేట్లు.
వెనక్కి వెళ్ళా. సోఫా. అమ్మలు ఎవరికది?
నీకేనన్నా
అమ్మ నాకు కొంచెం పెట్టు, నాకు
అంతే. ఇంకా పెట్టండి పెట్టండి.
పెట్టండి.
నేను చేపలు ఎట్ట చేసింది?
చాలు, ఎక్కువ వేయొద్దు అమ్మ ప్లీజ్. రసం పోసుకుంటా ప్లీజ్, చాలు.
ఎట్లుండాలి చూడు.
అక్క చేస్తే బాగా చేస్తా. దా అమ్మలు దీంతో తింటాను అమ్మలు. రసం పెట్టలేదా? చాలు, ఇంకా ముక్కలు వద్దు అమ్మ ప్లీజ్, ముక్కలు వద్దు అమ్మలు.
ఎట్లుండదో చూడన్నా.
ఒక ముక్క అమ్మలు వద్దు అసలు, అట్లా పెడితే నేను తిన్నా అసలు అన్నము.
ఇది ఏంది అసలు? సరే,
ప్లీజ్ తీ ముక్కలు రెండు తీసేయండి.
ఇంకొకటి అచ్చా తీసేయమంటే.
అక్క ప్లీజ్, నేను తినలేను అక్క, చెప్పు అక్క మా అమ్మకి. ఇంకో ఇంకొక ముక్క కూడా కావాలని నేను అడిగి తీసుకుంటా. అమ్మలు నాకు వేయండి.
అబ్బో, నాకు నచ్చలా.
నచ్చితే
ఒకటి చిన్నది గండ్లే, అవి చిన్నవి గండ్లే నాన్న. వేసుకొని వచ్చు నాకు అన్నయ్య. సరే నాన్న. చూస్తా ఉంటేనే భలే ఉండదు కదా చేపల పులుసు. ఏమన్నా పోయిందే? అబ్బా
అమ్మ చేసినట్టే చెప్పాను, నువ్వే పెట్టు అలా అన్నావు.
అమ్మ,
నీకు తలకాయ ఊపా జస్ట్ అంతే. ఆన్ చేశారా అక్క?
ఆయనకి గుడ్డు పెట్టానా?
ఆన్ చేసావా?
గుడ్డు గుడ్డు శ్రీలక్ష్మికి.
అమ్ములు ఎగ్ కర్రీ భలే ఉంది అమ్ములు, చాలా బాగుంది. ఫిష్ కూడా.
ఏంది నాకు వద్దంటుందే?
ఒట్టి పులుసు చేసి తింటుంది. ఇంకేమో.
ఒకటి పెట్టినా మళ్ళీ మళ్ళీ పెడతా.
చాలు చాలు.
ఎగ్ తిన్నావా?
ఇదేం వద్ద చేప?
అంటే
వద్దు, వట్టి రసమే చాలు.
అయ్యో రామా.
తిందు. అన్నీ నేర్పిస్తున్నా, ఇది మటుకు నేర్పించలేక వెళ్ళిపోతున్నా. నేనే ఓడిపోయినా.
టేస్ట్ కూడా తినదు అమ్ములు.
మంచిది.
ఇది దీంట్లో ఏమి ఉండదు.
వద్దులే
గుడ్డు.
వద్దులే చెప్తా.
రానన్న.
కోపంగా చెప్తున్నా అదే నాకు.
శ్రీలక్ష్మి తీసుకుందరా.
ఒక్క పని చేయక్క, ఆ ప్లేట్లోనే పెట్టి నేను తినిపించేస్తా.
అసలు అసలు వస్తే నేను వెళ్తా.
గుడ్డేసినా
నేను తినిపించేస్తా.
పెట్టమని నన్ను. నేను నేను మాట్లాడుతున్నా.
నాకు పెట్టేసి నేను నాకు పెట్టేసి
నా గుడ్డు, నా గుడ్డు, గుడ్డు, నా గుడ్డు, గుడ్డు తిను.
ఫోన్ అసలు రాలేదు, నెట్వర్క్ లేదు ఇక్కడ.
నా ఇష్టం లేదు.
అమ్మ తినిపిస్తుంది దాంట్లో.
వస్తున్నా. కట్ చేసానా? నేను ఇప్పుడే లేసాను అమ్ములు, నేను ఇప్పుడే లేసాను కదా అమ్ములు.
అవును.
కట్ చేయలేదు, నేను ఇప్పుడే లేసాను పడుకున్నాను. నేను అమ్మతో నాకు గొడవ.
నువ్వే నువ్వే తిందులేరా.
హలో.
గుడ్డు చేసింది.
తీసేస్తాను.
ఇక్కడే ఉన్నా.
నాకు.
తిరుపతి అమ్మాయి.
సరేలే
తీసి తీసి బావు.
అక్క, దాంట్లో కొంచెం అన్నం పెట్టి ఒట్టి పులుసు చేసి అక్క, ఏమి ఇష్టం ఏమన్నా చేసుకొని.
పొద్దున
నేను
నైన్కి బయలుదేరాము, అక్కడ వచ్చేసరికి నైన్ ఫైవ్ థర్టీ.
దీంట్లో పెట్టిలే, దీంట్లో అన్ని ప్లేట్లలోనే పెట్టేస్తున్నావు అన్నమా?
నెట్వర్క్ లే, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయాయి అమ్మ ఇక్కడ. ఇక్కడ ఫోన్ లేదు.
లేవమ్మా.
పని చేయలేదు. పొట్ట నొప్పి ఉంది, ఆగం చేస్తా. పొట్ట నొప్పి ఉంది, ఆగమని చేస్తా.
నాకు.